ఈ రోజులలో శీతాకాలం అనగా చలికాలం వచ్చిందంటే ఉబ్బస రోగం అనగా అస్తమా. ఈ అస్తమా పేషెంట్లు అనగా ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు మొస ఎక్కువ వస్తుంటే దమ్ము, పిల్లి కూతురు వస్తే వాళ్ళు కొందరు పండుకుంటే అని వస్తుంటాయి. అట్లా పిల్లి కూతురు వాళ్ళు నిద్రపోలేరు. ఈ ముక్కు నుంచి వచ్చే శ్వాస నోటి నుంచి తీసుకోవాల్సి వస్తుంది. లోపల మొత్తం నాసిక రంధ్రాలు అనేవి అవి పనిచేయ వాళ్ళకు కొందరు ఇన్హేలర్ కొట్టుకుంటారు. మరి అలాంటి వారి కోసము ఈ యొక్క సోమిడి చెక్కతోటి మనము చూర్ణం చేసి ఇట్లా 3 వేలకు వచ్చిందంట రోజు పరిగడుపున, మళ్ళా సాయంత్రం పరిగడుపున, ఇట్లా ఉదయం సాయంత్రం వేసుకుంటూ సాత్వికమైన ఆహారం, పులుపులు బంద్ చేయాలి. ఇక్కడ మొత్తం నాన్ వెజ్ బంద్ చేయాలి, మద్యం బంద్ చేయాలి. ఇక్కడ వాళ్ళు ఓన్లీ ఉదయం సాయంత్రం 3 వేలకు వచ్చినంత వేసుకొని మింగేసి ఒక గ్లాసు గోరువెచ్చని వాటర్ తాగితే సరిపోతుంది. లేదంటే చల్లటి వాటర్ తాగినా ఏం పర్లేదు. ఇట్లా చేయడం వల్ల ఈ అస్తమ అనేది క్రమక్రమేణా తగ్గిపోతుంది.